హన్మకొండ జిల్లా ధర్మసాగర్ మండల కేంద్రంలోని దేవునూరు గ్రామంలో ఆరేవాడలో చైతన్య యూత్ ఆధ్వర్యంలో గణనాథునికి పూజ అనంతరం అన్నప్రసాదం నిర్వహించిన కైరిక కుమార్ కుటుంబ సభ్యులు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న పెద్దలు, మహిళలు, పిల్లలు భక్తి శ్రద్ధలతో పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు. దేవునూరు గ్రామంలో కురుమవాడలో గణేష్ నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా పూజ అనంతరం అన్నప్రసాదం నిర్వహించిన మిరాల సదానందం కుటుంబ సభ్యులు, మిరాల రాజు కుటుంబ సభ్యులు, సురుగురి అనిల్ కుటుంబ సభ్యులు, గడ్డా నిరంజన్ కుటుంబ సభ్యులు, బండా రామకృష్ణ కుటుంబ సభ్యులు, ఎండి బషీర్ కుటుంబ సభ్యులు. ఈ కార్యక్రమంలో కురుమవాడలోని మహిళలు, పిల్లలు, పెద్దలు పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు. అనంతరం అన్నదానం నిర్వహించారు.
జై గణేష, జై శ్రీమన్నారాయణ, జై గురుదేవ. దేవునూరు గ్రామం, ధర్మసాగర్ మండలం, హనుమకొండ జిల్లా చైతన్య యూత్ అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో మహా అన్నదాన కార్యక్రమం చాలా అంగరంగ వైభవంగా నిర్వహించడం జరిగింది. గత ఇరవై సంవత్సరాల నుండి ఇక్కడ గణనాథుణ్ణి నిలపడం, అలాగే అన్నదాన కార్యక్రమాన్ని చేయడం కూడా జరుగుతుంది. చాలా ఉత్సాహంతో ప్రజలు కూడా చురుగ్గా ఇందులో పాల్గొని ఆ స్వామివారి దివ్య ఆశీస్సులు తీసుకొని ఆ స్వామివారి సేవలో లీనమవుతున్నారు. భజన కార్యక్రమాలతో, రోజు కోలాటం పాటలతో, భజన కార్యక్రమాలతో ఈ కార్యక్రమాన్ని చాలా విజయవంతంగా యూత్ సభ్యులు, గ్రామ పెద్దలు అందరూ కలిసి నిర్వహించడం జరుగుతుంది. ఇక్కడ యూత్ సభ్యులు కూడా చాలా వారి సహకారంతో ఎటువంటి అంతరాయం కలగకుండా ఆ స్వామివారి సేవలో నవరాత్రి పూజలు అంగరంగ వైభోగంగా నిర్వహిస్తున్నారు. చాలా అద్భుతంగా చూడముచ్చటగా కూడా ఎంతో అద్భుతంగా ఇక్కడ అన్నదాన కార్యక్రమం కూడా జరుగుతుంది. ఆ నిజంగా ఇది ఆ పరమేశ్వరుని దీవెనతో ఎంత అద్భుతంగా అంటే చెప్పడానికి వీల్లేదు. ఇలాంటి ఎన్నో ఉత్సవాలు ఇంకా అంగరంగ వైభవంగా నిర్మించాలి, జరిపించాలి. ఆ స్వామివారి సేవలో లీనం కావాలి. ఆ భగవంతుడు కూడా ఎల్లవేళలా ప్రజలను చల్లగా చూడాలి. అలాగే ఈ రోజు అన్నదాన కార్యక్రమం కూడా కైరికే కుమార్ వాణి దంపతులు కూడా ఈ చైతన్య యూత్ అసోసియేషన్ వద్ద కూడా అన్నదాన కార్యక్రమాన్ని, అన్న ప్రసాద కార్యక్రమాన్ని అన్న ప్రసాద కార్యక్రమాన్ని నిర్వహించారు. నిజంగా ఆ దేవుని కరుణా కటాక్షాలు ఎల్లవేళలా వారిపై, వారి కుటుంబ సభ్యులపై ఉండాలని మనసుకో పూర్తిగా కోరుకుంటూ జై గణేష, జై శ్రీమన్నారాయణ, జై గురుదేవ.
ఈరోజు కురుమవాడలో, మన దేవునూరు గ్రామంలో కురుమవాడలో వినాయక మహోత్సవాల సందర్భంగా ఈరోజు మహా అన్నప్రసాద కార్యక్రమంలో భాగంగా ఈరోజు గణేష్ నవరాత్రుల కార్యక్రమం భాగంగా ఆరు జతలుగా కూర్చునివ్వడం జరిగింది. మిరాల సదానందం గారు, స్వరూప గారు, మిరాల రాజు గారు, మంజుల గారు, వారి మిగతా కార్యక్రమంలో ఆరు జతలుగా కూర్చోవడం జరిగింది.
గడ్డి
వారు ఎల్లవెల్ల ప్రతి సంవత్సరం తప్పకుండా మన దేవుని గ్రామంలో ఇదే కుటుంబ వారు ప్రతి సంవత్సరం తప్పకుండా అన్నదాన కార్యక్రమం చేయాలని, ఆ దేవుని ఆశీస్సులు వాళ్ళపై ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ జై గణేష, జై జై గణేష.
ఈరోజు అన్నదాన కార్యక్రమంలో పాల్గొన్న సభ్యులు మిరాల సదానందం, స్వరూప, మిరాల రాజు, మంజుల, సురూరు అనిల్, ఆమని, గడ్డి నిరంజన్, నవత, బండ రామకృష్ణ, సబిత, ఎండి బషీర్, రేష్మ.